శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Ithihasam Indian Scriptures చూస్తున్న వారందరికీ నా మనఃపూర్వక కృతజ్ఞతలు. అయితే మన ఛానల్లో ఇప్పటి వరకు నూట నలభై పైగా వీడియోలు షార్ట్స్ చేసి పెట్టాము. అవన్నీ కూడా Ramayanam భాగవతాలు ఇతర పురాణాలు చదివి వినిపించినవి మాత్రమే. దీని మీద ఏ కామెంటరీ వ్యాఖ్యానము ఉండదు. ఎవరికైనా ఏదైనా సందేహము కలిగితే దాన్ని కామెంట్ బాక్స్లో మీరు నమోదు చేయండి, పండితులు మీకు జవాబిస్తారు. ఇది కాక ఏమైనా చదవాలి, ఏదైనా వినాలి అనిపిస్తే అది కూడా మీరు రాస్తే దాన్ని చదివి వినిపించడానికి ట్రై చేస్తాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. Thank you, కృతజ్ఞతలు. నేనునరించు పాపములనేకములైనను నాదు జిహ్వకుం పానకమయ్యే మీ పరమ పావన నామముదొంటి చిల్క రామా నను గావుమన్న తుది మాటకు సద్గతి చెందెగావునన్ దాని ధరింపగోరెదను దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ ద్విపంచాశ సర్గ యాభై రెండవ సర్గ Viswamitra చరిత్ర రెండవ భాగం. సదృష్ట్వా పరమప్రీతో విశ్వామిత్రో మహాబలః ప్రణమ్య విధినా వీరో వసిష్ఠం జపతాం వరం స్వాగతం తవ చేత్యుక్తో వసిష్ఠేన మహాత్మనా ఆసనం చాస్య భగవాన్ వసిష్ఠో వ్యాధిదేశః ఉపవిష్టాయ చ తదా విశ్వామిత్రాయ ధీమతే యథాన్యాయం మునివరః ఫలమూలాన్యుపాహరత్. మహావీరుడు బలవంతుడు అయిన Viswamitra మహారాజు ఆ ఆశ్రమంలో ఉన్న ఉత్తమమైన తపస్సుచే వెలిగిపోతున్న వశిష్ఠుని చూసి ఆనందించి అత్యంత వినయముతో నమస్కరించాడు. వశిష్ఠుడు విశ్వామిత్రుని ఆదరంతో ఆహ్వానించి ఆసనముపై కూర్చోమన్నాడు. ఆయనకు ధర్మబద్ధంగా అతిథి మర్యాదలు చేసి ఫలములను ఇచ్చాడు. ప్రతిగృహ్య చ తాం పూజాం వసిష్ఠాద్ రాజసత్తమః తపోగ్నిహోత్ర శిష్యేషు కుశలం పర్యపృచ్ఛత. విశ్వామిత్రో మహాతేజ వనస్పతిగణే తథా సర్వత్ర కుశలం చాహ వసిష్ఠో రాజసత్తమం. విశ్వామిత్రుడు సంతోషించి, మునివర్య, నీ తపస్సుకు హోమాలకు ఏ విఘ్నాలు లేవు కదా, వృక్షాలు శిష్యులు అంతా క్షేమమే కదా అన్న ప్రశ్నకు వశిష్ఠుడు అంతా కుశలమే అని తెలిపాడు.
సుఖోపవిష్టం రాజానం విశ్వామిత్రం మహాతపాః పప్రచ్ఛ జపతాం శ్రేష్ఠో వసిష్ఠో బ్రాహ్మణః సుతః. కచ్చిత్తే కుశలం రాజన్ కచ్చిద్ధర్మేణ రంజయన్ ప్రజాః పాలయసే రాజన్ రాజవృత్తేన ధార్మిక. కచ్చిత్తే సంభృతా భృత్యాః కచ్చిత్తిష్టంతి శాసనే కచ్చిత్తే విజితాః సర్వే రిపవో రిపుసూదన. కచ్చిద్బలేషు కోశేషు మిత్రేషు చ పరంతప కుశలం తే నరవ్యాఘ్ర పుత్రపౌత్రే తవానఘ. తరువాత వశిష్ఠ మహర్షి తన ఎదురుగా కూర్చుని ఉన్న విశ్వామిత్రుని, రాజా, నీవు క్షేమమే కదా? పరిపాలన బాగా సాగుతున్నదా? అందరూ నీ ఆజ్ఞబద్ధులై నడుచుకుంటున్నారా? శత్రువులను జయించావా? నీ సేన, నీ కోశాగారము, నీ పిల్లలు పౌత్రులు అంతా క్షేమమే కదా అని అడిగాడు. సర్వత్ర కుశలం రాజా వసిష్ఠం ప్రత్యుదాహరత్. విశ్వామిత్రో మహాతేజ వసిష్ఠం వినయాన్వితః కృత్వోభౌ సుచిరం కాలం ధర్మిష్ఠౌ తాః కథాః శుభాః ముదా పరమయా యుక్తౌ ప్రీయేతాం తౌ పరస్పరం. విశ్వామిత్రుడు సంతోషముతో అంతా క్షేమమే అని చెప్పాడు. ఇద్దరు ఆయా విషయాలను చాలాసేపు మాట్లాడుకుని ఇద్దరు ఆనందించారు. తతో వసిష్ఠో భగవాన్ కథాం తే రఘునందన విశ్వామిత్రమిదం వాక్యమువాచ ప్రహసన్నివ ఆతిథ్యం కర్తుమిచ్ఛామి బలస్యాస్య మహాబల తవ చైవాప్రమేయస్య యథార్హం సంప్రతీచ్ఛ మే సత్క్రియాం తు భవానేతాం ప్రతీచ్ఛతు మయోద్యతాం రాజా త్వమతిథిశ్రేష్ఠః పూజనీయః ప్రయత్నతః. తరువాత వశిష్ఠ మహర్షి విశ్వామిత్రునితో, మహారాజా, నీకు నీ పరివారానికి అందరికీ విందు ఏర్పాటు చేస్తాను, మీరు స్వీకరించండి. నీవు మహారాజు అని అంత గొప్ప అతిథికి తప్పకుండా విధిగా సత్కారము చేయాలని నాకు ఉన్నది అని ఆదరంతో చెప్పాడు వశిష్ఠ మహర్షి. ఏవముక్తో వసిష్ఠేన విశ్వామిత్రో మహామతిః కృతమిత్యద్బ్రవీద్రాజా పూజావాక్యేన మే త్వయా ఫలమూలేన భగవన్ విద్యతే యత్తవాశ్రమే పాద్యేనాచమనీయేన భగవద్దర్శనేన చ సర్వథా చ మహాప్రాజ్ఞ పూజార్హేణ సుపూజితః గమిష్యామి నమస్తేస్తు మైత్రేణేక్షస్వ చక్షుషా.
వశిష్ఠుని మాటలకు Viswamitra ఉడు సంతోషించి, పూజనీయుడా, నీవు నాకు అర్ఘ్యపాద్యాలు ఫలములు ఇచ్చి గౌరవించావు, ఇది చాలు. నన్ను స్నేహభావంతో గమనిస్తూ ఉండుము అని పలికెను. ఏవం బ్రువం తం రాజానం వసిష్ఠః పునరేవ హి న్యమంత్రయత ధర్మాత్మా పునః పునరుదారధీః. బాఢమిత్యేవ గాధేయో వసిష్ఠం ప్రత్యువాచ యథా ప్రియం భగవతః తథాస్తు మునిసత్తమా. Viswamitra ఉని మాటలకు వశిష్ఠుడు తిరిగి ఆతిథ్యమును స్వీకరింపవలసినది అని బలవంత పెట్టాడు. చివరకు Viswamitra ఉడు అలాగే కానిమ్మని ఒప్పుకున్నాడు. ఏవ ముక్తో మహాతేజ వసిష్ఠో జపతాం వరః ఆజుహావ తతః ప్రీతః కల్మాషీం ధూతకల్మషః. ఏహ్యేహి శబలే క్షిప్రం శృణు చాపి వచో మమ సబలస్యాస్య రాజర్షేః కర్తుం వ్యవసితోస్మ్యహం. భోజనేన మహార్హేణ సత్కారం సంవిధత్స్వ మే. యస్య యస్య యథా కామం షడ్రసేష్వభిపూజితం తత్సర్వం కామధుక్షిప్రమభివర్షకృతే మమ. రసేనాన్నేన పానేన లేహ్యచోష్యేణ సంయుతం అన్నానాం నిచయం సర్వం సృజస్వ శబలే త్వరా. మహాతేజోమయుడు వశిష్ఠుడు సంతోషించి తన వద్ద గల శబల అను కామధేనువును పిలిచాడు. ఆ గోవుతో, శబల, ఈ మహారాజు మనకు అతిథి. ఈయనకు వారి పరివారమునకు అత్యుత్తమమైన భోజనము ఏర్పాటు చేయి. ఎవరికి ఏది ఇష్టమో ఆ ఆహారము అందచేయి. నా కోసం ఈ పని త్వరగా చేయాలి. అన్ని రకాలైన పదార్థములు రసములు వారు సంతృప్తి పడేటట్లు ఏర్పాటు చేయమని ఆజ్ఞాపించాడు. తినేవి, తాగేవి, చప్పరించేవి, జుర్రేవి అన్ని విధాలైన పదార్థాలు ఏర్పాటు చేయమని శబల అనే కామధేనువును ఆదేశించాడు వశిష్ఠ మహర్షి. ఇత్యార్షే శ్రీమద్ Ramayanam వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ద్విపంచాశ సర్గః. ఇది శ్రీమద్ Ramayanam అందలి బాలకాండలోని యాభై రెండవ సర్గ. స్వస్తి.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. Ramayanam భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.